సప్తశతి ఏడు వందల శ్లోకాలతో ఉంటుంది. మనం పూజ ఏమడుగుతూ ఉంటాం? ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం అని అడుగుతాం. ధర్మానికి సంబంధించినది మనుధర్మశాస్త్రం, అలాగే అర్థానికి సంబంధించినది దేవి మహాత్మ్యం, కామానికి సంబంధించినది వాత్సాయన కామశాస్త్రం, మోక్షానికి సంబంధించినది భగవద్గీత. కాబట్టి ఈ నాలుగు అడుగుతాం: ధర్మ, అర్థ, కామ, మోక్షములు. కాబట్టి ఈ దుర్గా సప్తశతి, ఈ చండీ పారాయణ ఎంత గొప్పదంటే అది మనం మాటల్లో చెప్పలేం. అంత విశేష ఫలితాన్ని కలగజేస్తే ఆ పారాయణ వింటే. ఆ పారాయణ ఇంట్లో చేయకూడదు దుర్గా సప్తశతి, అది స్వరంతో చెప్పాలి. కాబట్టి అది జరుగుతున్నప్పుడు వెళ్ళి చూసి ఆ పారాయణ వింటే చాలన్నారు. అంత గొప్పది దుర్గా సప్తశతి. అందువల్ల చూడండి, ఆ దుర్గా సప్తశతి పారాయణ చేసినప్పుడు ఈ మం ఈ మంత్రాన్ని చెప్తారు. రూపం దేహి, జయం దేహి, యశో దేహి, విశో జహి అని అనేక మార్లు ఈ మంత్రాన్ని చెప్పి అమ్మవారి కవిస్తూ ఉంటారు. అందువల్ల తల్లి చండీ పరదేవత, చిడి కోపయితి చండీ. చండీదేవి నల్లగా ఉంటుంది ముఖం, చాలా కోపంగా ఉంటుంది. ఎంత కోపం అంటే చాలా కోపం, ఉగ్రంగా ఉంటుంది. ఎవరి మీద కోపం అంటే మన మీద కోపం కాదు, యమధర్మరాజు గారి మీద కోపం. ఎందువల్ల ఈ ఆశ్వీజ మాసంలో, ఈ శరన్నవరాత్రుల్లో మీకు ముందే మనవి చేశాను, యమధర్మరాజు గారు దంశ బయటకు వస్తే కోర, మళ్ళీ వసంత నవరాత్రుల్లో మరో కోర బయటకు వస్తుంది. అందువల్ల చండీ మాతకి ఎవరి మీద కోపం అంటే ఆ చండీ పరదేవతకి యమధర్మరాజు గారి మీద కోపం, ధర్మాన్ని విడిచిపెట్టి బ్రతికేవాడి మీద కోపం, అలాగే వేదాన్ని విడిచిపెట్టి ప్రవర్తించేవాడి మీద కోపం, ధర్మనాశనం చేసేవాడి మీద కోపం. అంత మాత్రాన ధర్మాన్ని విడిచిపెట్టి వేదాన్ని విడిచిపెట్టి ఆ బ్రతికే బ్రతికేటువంటి వాడి మీద ఆ తల్లి కోపాన్ని చూపించి ధర్మ మార్గం వైపు తిప్పుద్ది. అంతేగాని వాడిని ఏం చెనకదు. వాడు ధర్మాన్ని విడిచిపెట్టేశాడు, వేదాన్ని విడిచిపెట్టేశాడు, సంధ్యావందనం మానేశాడు, వాడు వేదం చెప్పినట్టుగా ప్రవర్తించట్లేదు, వాడిని ఏం చెనకదావిడ.
ఆ కోపాన్ని ప్రదర్శించి వాడి మీద కోపం కలిగి ఉంటుంది, కానీ వాడిని మళ్ళీ ఆ తల్లి వైపు తిప్పుకుంటుంది. ఆ వాడి జ్ఞానాన్ని కలగజేసి వాణ్ణి మళ్ళీ ఆ తల్లి వైపు తిప్పుకుని ధర్మాన్ని పట్టుకునేలా, వేద ప్రమాణంగా బ్రతికేలా, ఈశ్వర పాదాలు పట్టుకు బతికేలా వాణ్ణి ఆ తల్లి వైపు తిప్పుద్దమ్మ ఆ చండీ పరదేవత. ఆ తల్లి అఖిలాండేశ్వరి మాత, జగన్మాత, జగజ్జనని. అందువల్ల దుర్గ ఒకరు, చండీ ఒకరు కాదు, అంతా ఒకటే. అందువల్ల తల్లి పరమకారుణ్యమూర్తి. ఎవరి మీద కోపం అంటే చెప్పిన క్రమం, యమధర్మరాజు గారి మీద కోపం, వేదాన్ని విడిచిపెట్టి వేద ప్రమాణం కాదని చెప్పి తిరస్కరించే వాడి మీద కోపం, ధర్మాన్ని విడిచిపెట్టిన వాడి మీద కోపం, మన మీద అపార కరుణ, అపార దయ. ఎంత దయ అన్నారు? రాశీభూతమైన దయ, అంత గొప్ప దయ. అంత దయతో మనల్ని కాచి కాపాడి అనుగ్రహిస్తూ ఉంటుందమ్మా చండీమాత. అందువల్ల చండీ ఒకరు, దుర్గ ఒకరు, లక్ష్మి ఒకరు, సరస్వతి ఒకరు, పార్వతి ఒకరు, లలిత ఒకరు కాదు, అంతా ఒక్కరే అని మీకు మనవి చేస్తున్నాను. మీకు ఇందాకనే క్రమంతా చెప్పాను. పరబ్రహ్మ స్వరూపం అంతా ఒక్కటే అని మీకు ముందే మనవి చేస్తున్నాను. కాబట్టి చూడండి, మనకి పోతన గారు ప్రార్థన చేస్తారు అమ్మవారిని భాగవతంలో. అమ్మలగన్న యమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి ఉచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండి అమ్మ దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఈవుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అంటే ఏంటి అర్థం? అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, లక్ష్మీదేవిని సృష్టించి విష్ణుమూర్తికి, సరస్వతీదేవిని సృష్టించి బ్రహ్మగారికి, పార్వతీదేవిని సృష్టించి శంకరుడికి ఇచ్చింది తల్లి. అందువల్ల అమ్మలగన్న యమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. ఆ తల్లి చాలా పెద్దమ్మ. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. చాలా పెద్దమ్మ అంటే ఎప్పటి నుంచి ఉందట? ఎప్పటి నుంచో ఉందంతే సనాతన రాలు. తారీఖు ఏమైనా ఉందా? లేదు. ఓ సంవత్సరం ఏమైనా ఉందా?
ఫోన్ ఫోన్ వచ్చింది.
లేదు.
ఫోన్.
అందువల్ల.